Breaking news చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘటనకి సంబంధించి కూతురు ప్రేమ వివాహం నచ్చక యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు. జరాసంగ మండలం పరిధిలో కక్కర్వాడలో జరిగింది ఈ ఇన్సిడెంట్. కక్కర్వాడకు చెందిన యువతిని పెళ్లి చేసుకున్నాడు నాగేష్. కూతురి ప్రేమ వివాహాన్ని ఆమె తండ్రి వ్యతిరేకిస్తూ వచ్చాడు. యువకుడి తండ్రిపై యువతి తండ్రి దాడి చేశాడు. బాధిత యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు యువతి కుటుంబీకులు. యువతి తండ్రి సోదరుడిపై కేసు నమోదు చేశారు. కూతురి ప్రేమ వివాహం నచ్చలేదు, మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వచ్చాడు తండ్రి. దీంతో ఆ యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు యువతి కుటుంబీకులు. అంతేకాదు ఆ యువకుడి తండ్రి మీద కూడా దాడి జరిగినట్లుగా తెలుస్తోంది. బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాము. సంగారెడ్డి జిల్లాలో జరిగింది ఇన్సిడెంట్. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివతేజ సిద్ధంగా ఉన్నారు. శివతేజ, ఏం జరిగింది? ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు సేఫ్ గానే ఉన్నారా? అలానే ఈ నిప్పు పెట్టిన వ్యక్తి యువతి యొక్క తండ్రిని సోదరుని అదుపులోకి తీసుకున్నారా పోలీసులు?
వాళ్ళంతా సేఫే ఉన్నారు. నిన్న సాయంత్రం ఈ ఘటన చోటు చేసుకుంది. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కక్కరవాడ గ్రామానికి సంబంధించినటువంటి యువతి యువకుడు ఆ, గత కొద్ది రోజులుగా ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఇటీవల పది రోజుల క్రితం వీరిద్దరు కూడా హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్ లో ఆ పెళ్లి చేసుకుని మళ్ళీ తిరిగి గ్రామానికి రావడం జరిగింది. గ్రామానికి వచ్చిన తర్వాత అక్కడే లోకల్ గా ఉన్నటువంటి గ్రామంలో ఒక చిన్న షాప్ పెట్టుకుని యువకుడు ఆ, తన భార్యతో ఉంటున్నారు. సో ఆ, వచ్చిన తర్వాత కూడా ఇరు ఆ, అమ్మాయికి సంబంధించిన కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్కి వెళ్లారు. పోలీస్ స్టేషన్ లో ఈ వివాహం వద్దు, మాతో ఉండాలంటూ కూడా అమ్మాయికి చెప్పాడు. కానీ యువతి ఎంత చెప్పినా వినకపోవడంతో ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఇదే ఇదే విషయాన్ని మనసులో పెట్టుకుని యువతికి సంబంధించిన ఆ తండ్రి అలాగే ఆ అన్న ఆ ఇద్దరు కూడా ఆ ఎవరైతే యువకు యువకుని ఇంటికి నిన్న సాయంత్రం వెళ్ళడం జరిగింది. మాటా మాట పెరిగి ఆ వారిపైన దాడి చేయడం జరిగింది. అలాగే ఇంటి ముందున్నటువంటి షెడ్ కు నిప్పండించడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి పత్తి కూడా అక్కడే ఉన్న నేపథ్యంలో ఒకేసారి మంటలు ఎగిరిపడడం జరిగింది. ఇంటి ముందు ఉన్నటువంటి రేకుల షెడ్ పూర్తిగా ఆ కాలిపోవడం జరిగింది. సో ఆ ఆ బాధితులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఇప్పటికే వీరిపైన ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. సో ఇద్దరు యువతి యువకులు మాత్రం పోలీసుల అదుపులోనే ఉన్నారు. వారు వారు కలిసి ఉంటామంటూ చెప్పిన ఆ పరిస్థితి కనిపిస్తుంది. సో ఎంత చెప్పినా తన కూతురు వినడం లేదు, వేరే వ్యక్తిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది అనే కేవలం యువతికి సంబంధించిన తండ్రి అలాగే అన్న కూడా ఆ, ముందున్నటువంటి కుటుంబ సభ్యులపైన దాడి చేయడం జరిగింది.
రైట్ శివతేజ.